అయితే పీటకు అలంకరణ చేస్తుంది. తల్లికి పూజ కదా. రాజుకొండల రాజు మనీతమ్మ. కలవ పువ్వమ్మా?
ఏంటండి?
కలవ పువ్వా?
డాడీ.
ఓకే.
లోటస్.
పసుపమ్మా?
డాడీ. పసుపు కుంకుమతో అలంకరిస్తున్నాను. ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే తల్లికి ప్రసాదం అయితే చేస్తారు, వంట అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో అందుకనే మా మమ్మీకి హెవీ పని అయిపోతుందని నేనైతే హెల్ప్ చేస్తున్నాను అన్నమాట. నేను టేబుల్కి అలంకరించింది ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మా ఆవిడ వంటలతో బిజీగా ఉంది.
తల్లి పూజ కదా, ప్రసాదాలన్నీ రెడీ.
ఏంటేంటి చేస్తున్నావు?
పులిహోర, కొంచెనగలు ఫ్రై, బూర్లు, పరమన్నం, తర్వాత ఏమో తీపి గారెలు.
ఓకే. అక్కడ పాప అయితే పీట అది అలంకరణ చేస్తుంది. ఈలోపు నువ్వు చేయవలసిన చేసే, పాప చేయవలసిన పాప చేస్తుంది.
రెడీ అయిపోతాను.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మన లక్ష్మీదేవి తల్లి పళ్ళు అయితే రెడీ అయితే చేస్తాం కదా. ఇప్పుడైతే కలశం కోసం చెంబునైతే రెడీ చేస్తున్నాను, అలంకరిస్తున్నాను. ఇప్పుడైతే బొట్లు అయితే పెడుతున్నాను.
లక్ష్మీదేవి తల్లి నీకు ఆశీర్వదిస్తుందమ్మా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే వేడి వేడి పులిహోర అయితే ప్రిపేర్ చేశారు, అలాగే బఠానీ.
ఇంకా ఐటమ్స్ ఉన్నాయి తల్లికి చేస్తున్నాను.
సో ఇప్పుడైతే ఈ టూ ఫుడ్ ప్రసాదాన్ని అయితే ప్రిపేర్ చేశారు. సో మిగతావైతే ప్రిపేర్ చేస్తారనమాట. సో అవి కూడా మీకు అది చూపిస్తాము. సో మేము చేస్తున్నవి మీకు ఇంకా చూపిస్తాను. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. సో వాటికైతే పసుపు అయితే రాస్తున్నాను.
ఫ్రెండ్స్, మొత్తానికైతే చెంబులను అయితే పసుపు కుంకుమతో అలంకరించేసాను. సో ఇప్పుడైతే మేము నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. మీకు ఈ ప్రమిదలుగా నేను అదే ఈ చెంబులుగా నేను నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Okay, start.
Friends, నేనైతే మా మమ్మీకి అయితే హెల్ప్ అయితే చేస్తున్నాను కదా. సో నేనైతే హెల్ప్ చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్నైతే క్షమించండి, సారీ. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ అనమాట. అక్షింతలు రెడీ చేస్తున్నాను. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. నెయ్యి చిటికుడు వేసి మిక్స్. ఫ్రెండ్స్, అక్షింతలు అయితే రెడీ అయిపోయాయి అనమాట.
ఇవన్నీ
సో ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను.
చామంతి పువ్వులు రెక్కలు విడదీయమ్మా, అందులో కొద్దిగా కలుపుదాం.
Okay daddy.
అగో చామంతి పువ్వులు అక్కడ బ్యాగ్లో ఉన్నాయి.
Okay daddy.
తర్వాత అటుకులు బెల్లం రెడీ చేయము.
రోజు చామంత
Daddy, mix. Friends, ఇప్పుడైతే అక్షింతలు అయితే ఫినిష్ అయిపోయాయి. సో నేను నెక్స్ట్ ఏ పని చేస్తాను మీకు అది చూపిస్తాను అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా డాడీ అయితే ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అటుకులు బెల్లం అయితే అటుకుల్లోని బెల్లం వేస్తున్నారు అనమాట, కట్ చేసి. ఇప్పుడు ఇది ఏం చేస్తారు డాడీ? అటుకుల్లో బెల్లం వేస్తున్నావు కదా, మిక్స్ చేయాలా?
మిక్స్ చేయాలి. శనగపప్పు అవన్నీ కలిపి ప్రసాదం తయారు.
ఓహో, ఓకే ఓకే. ఇదిగోండి, ఇప్పుడైతే మా డాడీ శనగపప్పు, వేపిన శనగపప్పు అయితే వేస్తున్నారు. అటుకులు బెల్లం అయితే మిక్స్ చేస్తున్నారు వేపిన శనగపప్పు. మా మమ్మీ అయితే అక్కడ వంట బిజీలోనే ఉన్నారనమాట. సో అందుకనే మా మమ్మీకి ఎక్కువ పని అయిపోతుందని మా డాడీ నేను మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాం.
మీరు వీడియో చూస్తున్న వాళ్ళందరూ స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే, ప్రసాదం అయితే రెడీ అయిపోయింది.
ప్రసాదం అయిపోయింది, రెడీ. ఓకే,
కాయిన్స్తోనండి, లక్ష్మీదేవి తల్లికి కాయిన్స్తో దండ తయారు చేసిందండి, అలంకరణ చేస్తుంది.
ఏమీ లేదు ఫ్రెండ్స్, మన ఇంట్లోనే ఉంటాయి కదా కాయిన్స్, 1 1 రూపీ అయినా 2 2 రూపీస్ అయినా, ఆ కాయిన్స్ తీసుకొని లైన్గా ఇలాగ నేను చూపించిన విధంగా లైన్గా పేర్చుకోండి. పేర్చుకున్న తర్వాత మన దగ్గర ప్లాస్టర్ టేప్ ఉంటుంది కదా, దాన్ని 2 టైప్స్లోని కట్ చేసుకొని లైన్గా అంటించేయండి. దాన్ని బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ టేప్ అంటించలేదు కదా, ఇక్కడ పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోండి. Simple friends.
Back వస్తాను.
ఇప్పుడైతే కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లోనే లక్ష్మీదేవి తల్లికి ఇలాగ ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, మన ఫైనల్ లుక్ అయితే ఇలాగుంది లక్ష్మీదేవి తల్లి చైన్. సో మీకు కానీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye guys. Mummy దీని మీద ముగ్గు పిండి వేసేద్దానమ్మే, కనిపించట్లేదు అసలు.
తల్లికి పీట వేసే ముందు కలవ పువ్వు వేసిందండి మా పాప. ఆర్ట్లు వేస్తుంటావు కాబట్టి ఈజీగా వేస్తావమ్మా. కొంచెం ఇటుకేసి పెట్టమ్మా, కొంచెం ఇటు సైడ్ పెట్టు, ఇటు.
మొత్తానికైతే పేరు పెట్టేసాను డాడీ.
కాయిన్స్తో అండి మా పాప చేసింది, చాలా బాగుంది కదా. హాయ్ అండి, ఈరోజైతే మేము వరలక్ష్మి వ్రతం పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం కదా. మా హస్బెండ్కి అయితే కంకణం కడుతున్నాను. అమ్మకి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ముందుగా అయితే గణపతి పూజ అయితే చేయాలి.
జగన్.
ఇప్పుడైతే ముందుగా వినాయకుడికి అయితే పూజ చేసుకుందాం.
బాబు.
మనం గణపతి పూజ అయితే చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణు ప్రసన్న సర్వం శాంతి తొలి పూజ ఎప్పుడు ఎవరికి చేసినా ఫస్ట్ పూజ అయితే వినాయక తండ్రికి చేయాలి. ఈ సంవత్సరం పట్టీలు అయితే తీసుకున్నానండి. వరలక్ష్మి తల్లి వ్రతం అయితే ఈ సంవత్సరం ఈ విధంగా చేస్తున్నాం వైఫ్ అండ్ హస్బెండ్.
ఓం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జయ గణేశ.
నీ చేతితో కొబ్బరికాయతో కొట్టు. ఓకే. కొబ్బరికాయ కొట్టు. మా ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతం తల్లిది ఈ విధంగా సింపుల్గా చేశానండి. అమ్మకైతే పులిహోర, తీపిగారెలు, పరమాన్నం, కొమ్ము శనగలు ఫ్రై చేశాను, బూరెలు వండాను,
గారెలు.
గారెలు చేశాను చెప్పాను.
పళ్ళు పొలాలు.
పళ్ళు పొలాలు. అమ్మకి ఈ సంవత్సరం అయితే పట్టీలు తీసుకున్నానండి. అమ్మకి ఈ విధంగా అయితే పూజ చేశాను. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
నీతం చేసింది కాసుల దండ చూడు ఎంత బాగుంది కనిపిస్తుందో.
మా పాప తయారు చేసిందండి. మా చిన్న ఫ్యామిలీలో చిన్న అమ్మవారు చేస్తున్నామండి.
నేను అక్షింతలు వేస్తాను.
శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యే నమః, ఓం సర్వభూత హితప్రదే నమః, ఓం శ్రద్ధే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచాయ నమః, ఓం పద్మాలయ నమః, ఓం పద్మే నమః, ఓం శుచాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధనన్యే నమః, ఓం హిరణ్యే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం వివర్తే నమః, ఓం ఆదిత్య నమః, ఓం నిత్యే నమః, ఓం దీప్తే నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహపదాయ నమః, ఓం బుద్ధియే నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియ నమః, ఓం పద్మహస్తే నమః, ఓం పద్మక్షే నమః, ఓం పద్మసుందరే నమః, ఓం పద్మమయ నమః, ఓం పద్మముఖే నమః, ఓం పద్మనాభప్రియ నమః, ఓం రామాయ నమః, ఓం పద్మమాలాధారే నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం ఓం నమః, ఓం ప్రసాదముఖ్యే నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్యే నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం నమః, ఓం పుష్యే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః, ఓం పుష్యే ఓం సత్యే నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజననీ నమః, ఓం పుష్యే నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం పుష్కరిణే నమః, ఓం శాంతే నమః, ఓం శుక్లమంబర్యాయ నమః, ఓం శ్రీ నమః, ఓం భాస్కరే నమః, ఓం బిలోనిలే నమః, ఓం వరరోహే నమః, ఓం యశస్విన్యే నమః, ఓం వసుంధరే నమః, ఓం ధరణే నమః, ఓం హరిణ్యే నమః, ఓం హేమమాలినే నమః, ఓం ధనధాన్యకర్తే నమః, ఓం శ్రద్ధే నమః, ఓం సోమసోమే నమః, ఓం సోప్రదాయ నమః, ఓం కృపా విష్ణుగతానందాయ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్య ప్రాకారాయ నమః, ఓం సముద్రతనే నమః, ఓం జయే నమః, ఓం మంగళదేవి నమః, ఓం విష్ణుభక్తదుష్టాయ నమః, ఓం విష్ణుపతే నమః, ఓం ప్రసన్నాక్ష నమః, ఓం నారాయణ సంశ్రిత నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం దేవ్యే నమః, ఓం సర్వోపద్రవవారిణ్యే నమః, ఓం సర్వోపద్రవవారిణ్యే నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళే నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికే నమః, ఓం త్రికాల జ్ఞాన సంపన్నే నమః, ఓం శ్రీ భువనేశ్వరే నమః, ఓం శ్రీ భువనేశ్వరే నమః, ఓం శ్రీ భువనేశ్వరే నమః.
స్టార్ట్.